ఎవరయ్యా నువ్వు మా మధ్యలో వచ్చి కూర్చున్నావు? కోస్తా కుర్రుణ్ణి, తెలంగాణ చిన్నోడిని, రాయలసీమ ముద్దు బిడ్డని. ఏంటది? అమ్మకు కొడుకుని, అక్కకి తమ్ముణ్ణి, చెల్లికి అన్నని.
అంజలిక్కడ ఆడపులి శివంగి, ఎవరి మాట వినదు, నా మాట మాత్రం వినాలని అస్సలు అనుకోను.
ఆగండి ఆగండి, ఎవర్రా మీరంతా? ఇంతమంది దండయాత్రకు వచ్చినట్టు నా మీదకి వస్తారంట, నన్నేసేద్దామనా? 1 సెకండ్, పులి పంజా విసిరితే మీరెవరూ తట్టుకోలేరు. నేను కత్తి పడితే మీలో ఎవరు ఎప్పుడు ఎక్కడెక్కడ ఎలా నరుతారో నాకు తెలియదు. మీరు ఒక అమ్మకు ఒక అబ్బకు పుడితే రెండే నా కొడకల్లా తేల్చుకుందా.
నీకేంటి, ఎర్రగా ఉంటావు, పొడుగ్గా ఉంటావు, నిన్నెవరైనా చూస్తారు, నన్ను ఎవరు చూస్తారు?
అటు చూడండి.
చెప్తారా చెప్తారా?
చెప్తారా?
నేను చెప్పింది చెప్పమల్లా మిమ్మల్ని.
फ्रेंड्स, मेरा नाम मन्नू है। आज हम सब आर्टिस्ट मिलके अखिल मूवी को आए हैं। हाय।
డిఎస్పి మల్లేష్ మల్లేష్ ఇక్కడ ఏంటి కొత్తగా వచ్చావు? ఏదో పవర్ చూపిద్దాం అనుకుంటున్నావా? మా వాడిని బొక్కలను తీసి జైల్లో కూర్చోబెడతా అన్నావంట. కొత్తగా వచ్చావు, నెల నెల జీతం తీసుకో, మేమిచ్చే గిఫ్ట్లు తీసుకో, హ్యాపీగా లాగించేయి. లేదనుకో మల్లేష్ మల్లేష్ ఇక్కడ.